హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మా చిన్న బాబుకైతే సిక్స్ మంత్స్ ప్లస్ వచ్చేసాయండి. అందుకే ఇక ఉగ్గు రెడీ చేస్తున్నాను. బయట నుంచి తెచ్చే సిర్లాకులు అయితే అస్సలు పెట్టనండి. బయటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మాత్రమే అర్జెంట్ అనుకుంటూనే పెడతాను. ఇంకా ప్రాసెస్ లేకైతే చెప్పేస్తాను రండి. ముందుగా ఒక పెద్ద గ్లాస్ బియ్యం తీసుకుంటే ఒక టీ గ్లాస్ అంతా పెసరపప్పు, మైసూర్ పప్పు, అదే ఎర్ర కందిపప్పు, శనగపప్పు, కందిపప్పు, మినప్పప్పు, తర్వాత పచ్చ పెసరపప్పు తీసుకోవాలి. తర్వాత కొద్దిగా పల్లీలండి, గ్లాస్లో టీ గ్లాస్లో సగం తీసుకోవాలి. తర్వాత పది బాదం, పది జీడిపప్పు, కొద్దిగా నట్స్, తర్వాత ఒక ఆరు పిస్తా తీసుకున్నానండి. ఇవి మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మనం డ్రై ఫ్రూట్స్తో కూడా పౌడర్ చేసుకోవచ్చు. కాకపోతే నేను అది ఎయిట్ మంత్స్ తర్వాత పెడతాను. తర్వాత వీటిని బాగా కడుక్కోవాలండి. ఇవి మావి చేను బియ్యం కాబట్టి ఎక్కువ టైమ్స్ అయితే కడగడం లేదు. మీరు బయట నుంచి కనుక తెచ్చుకున్నట్లయితే బాగా ఒక ఫైవ్ టైమ్స్ అట్లా కడగండి. ఇంకా తర్వాత ఇంకా వీటిని ఏం నానబెట్టాల్సిన అవసరం లేదండి. కడిగేసి ఒక మంచి క్లాత్, కాటన్ క్లాత్ తీసుకొని వాటిపైన అయితే ఆరబెట్టుకోవాలి. బాగా ఆరిపోవాలండి. మనం ఎండకి ఆరబెట్టొద్దు, ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టండి. ఎందుకంటే ఎండకు పెడితే మరి ఇట్లా పగిలిపోయినట్టు అవుతాయని అనిపిస్తుంది నాకైతే. నేనైతే పెట్టాను, ఇక మీ ఇష్టం. ఇక ఇవి పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత మార్నింగ్ అయితే నేను లెవెన్కి అట్లా ఆరబెట్టాను. నైట్కి అయితే వీటిని మీడియంలో పెట్టి ముందుగా అయితే పల్లీలు, డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుంటున్నాను. స్టవ్ని అయితే ఖచ్చితంగా మీడియంలోనే పెట్టాలండి, ఎందుకంటే అవి మాడిపోయి మాడు స్మెల్ వస్తాయి మొత్తం, అసలు తినరండి పిల్లలు. ఇంకా తర్వాత బియ్యం కూడా బియ్యం అన్నీ వేసి అవి కూడా మీడియం టు స్లోలో మంచి స్మెల్ వస్తుందండి అప్పుడే మనకు. తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ వామ వేయాలి. వేసి మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీకి పడుతూ కూడా మనం జల్లించుకోవాలండి. ఎయిట్ మంత్స్ దాటిన తర్వాత అయితే జల్లించుకోకపోయినా ఏం కాదు, కానీ ఇప్పుడు జల్లించుకోవాలి. ఇక్కడ ఒక టీ గ్లాస్ అంత వాటర్లో కొద్దిగా వన్ స్పూన్ వేసి బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని సాల్ట్ వేయొద్దండి, వేస్తే బెల్లం వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ నార్మల్గానే పెట్టేస్తాను ఒక ఫిఫ్టీన్ డేస్, తర్వాత బెల్లం అయితే యూజ్ చేస్తాను. మన ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో.